మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానాల కార్యక్రమం, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఎవరైనా ఈ రోజు క్రొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్లో ఇంకా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నాయండి. చిన్నపిల్లల ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అలాగే మెసేజెస్ ఉన్నాయి, లైవ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇంకా అనేకమైనటువంటి వాగ్దానాలు కొన్ని సంవత్సరాలుగా మరి ఈ ఛానల్ రన్ అవుతూ ఉంది. కనుక మీరు ఈ ఛానల్ని ఫాలోఅప్ చేస్తున్న వారు మరి ఖచ్చితంగా ఆధ్యాత్మికంగా బలపడతారని దైవ సన్నిధిని బట్టి, దైవ బలమును బట్టి, దైవం మనతో ఉన్న విధానాన్ని బట్టి మీ అందరికీ మనవి చేయటం జరుగుతుంది. కనుక ఈరోజు క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి మరి ఛానల్ని విజిట్ చేయండి, లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మన మీద తోడుగా ఉండును గాక. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనము. మరి దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. అనేకమైన వాటి మీద అంటే అండి, ఈ రోజు దేవుడు నీకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారనుకుందాం. ఆ ఉద్యోగంలో చిన్న జీతమే కదండి, తక్కువ జీతమే కదా అని నిర్లక్ష్యంగా, అలక్ష్యంగా మరి శ్రద్ధ లేకుండా నువ్వు పని చేసినట్లయితే ఆ కొంచెంలోనే ఉండిపోతావు. అలా కాకుండా దేవుడు నాకు ఇచ్చింది కొంచెమేనండి, ఈ కొంచెంలోనే నేను నా యజమానునికి, నా దేవునికి నమ్మకంగా పనిచేస్తానని నువ్వు పని చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే విస్తారమైన వాటి మీద నిన్ను నియమిస్తాడు. ఎందుకంటే మనం కొంచెములో దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే అనేకమైన వాటి మీద ఆయన నియమించే దేవుడై ఉన్నాడు. కనుక ఈరోజు నువ్వు కొంచెం జీతమే, కొంచెం ఆదాయమే, కొంచెం ఉపాధి అనుకోకుండా నీకు ఇచ్చిన పనిలో నీవు నమ్మకంగా ఉన్నట్లయితే విస్తారమైన వాటి మీద నిన్ను నియమిస్తానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. అది పరిచర్య అయినా, గృహంలో మనకి ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులైనా, మరి సమాజంలోనైనా, కుటుంబంలోనైనా, బంధుమిత్రుల మధ్య అయినా, నీకు పరిచర్యలో లేక నీ ఉద్యోగంలో నీ యజమాని నీకు ఫైనాన్షియల్గా కొంత నీ మీద నమ్మకం ఉంచుకొని మరి నీకు ఒక పని అప్పచెప్పినప్పుడు ఆ పనిలో నువ్వు నమ్మకంగా చేసినట్లయితే ఇంకా అనేకమైనటువంటి మీద నిన్ను అధికారిగా నియమించే అవకాశం ఉంటుందండి. దేవుని మరి యొక్క పనిలో కూడా అంతే. దేవుని పనిని మనం కొంచెముగా నమ్మకంలో చేసినట్లయితే విస్తారమైన వాటి మీద ఆయన నిన్ను నియమించే దేవుడై ఉన్నాడు. ఈరోజు నువ్వు కొంచెం విశ్వాసంలోనే దేవుని సన్నిధిలో నమ్మకంగా సాగిపోతున్నావు అనుకో, నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి ఆయన నిన్ను ఇంకా అధికమైనటువంటి పరలోకమైనటువంటి భౌతికపరమైనటువంటి ఆశీర్వాదాలతో నిన్ను నీ కుటుంబాన్ని నింపి అత్యధికంగా ఆశీర్వదిస్తానని ఈ రోజు వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఎంతో మంది తండ్రి వారి వారి పనులను బట్టి నాయన ఒకవేళ అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే దయవుంచి వారిని క్షమించి ఈ రోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి వారి జీవితాల్లో గొప్ప అద్భుతాలు జరిగించబోతున్నందుకు వందనాలయ్యా. కొంచెములో నమ్మకంగా ఉన్న వారికి విస్తారమైనటువంటి వాటి మీద నియమించి మీరు అధికమైనటువంటి నాయన అయ్యా మరి ఆశీర్వాదాలు ఇస్తానని వాగ్దానం చేసిన విధానం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అనారోగ్యాలతో ఉన్న బిడ్డల్ని ముట్టండి, తాకండి, సంపూర్ణమైన స్వస్థతలు దయచేయండి. భయంకరమైనటువంటి నాయన అయా కిడ్నీ స్టోన్స్ ఉన్నవారు, లివర్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్, వ్యక్తిగతంగా మానసికమైన ఒత్తిడి, అయా రకరకాల వ్యాధిగ్రస్తులందరినీ మీరు ముట్టి తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రోజు నా తండ్రి అయా మరి అయా ఎంతో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, బ్యాడ్ రిలేషన్స్, బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నామయ్యా. భారతదేశం మీద నీ మహిమనుంచండి. రాబో 26 రిపబ్లిక్ డే అయా ఘనంగా జరుగుటకు సహాయం దయచేయమండి. ఏ విధమైన దుష్ట అంధకార దురాత్మ చీకటి శక్తులు పనిచేయకుండా యేసు నామంలో బంధిస్తున్నాము ప్రభా. ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న ట్రైన్ యాక్సిడెంట్స్ నాయన, బస్ యాక్సిడెంట్స్, ఆయా టూ వీలర్ యాక్సిడెంట్స్ ని, ఈ యాక్సిడెంట్స్ ని తీసుకొస్తున్న దెయ్యాలను బంధిస్తున్నామయ్యా. స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, ట్రావెల్స్ లో మీ సహాయం దయచేయండి. ఉద్యోగస్తులు ఆయా పనుల మీద వెళుతున్న, ట్రావెల్లో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని, సంఘాలను దీవించండి, సేవకుల్ని దీవించండి. ప్రపంచ వ్యాప్తంగా నీ పరిచర్య విస్తారంగా జరుగుటకు సహాయం దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధించి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మన అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.